రాష్ట్రంలో అర్హులైన జర్నలిస్టులందరికీ నూతనంగా అక్రిడేషన్లు వెంటనే మంజూరుతో పాటు ప్రమాద బీమా పాలసీని వెంటనే అమలు చేయాలని Andhra Pradesh union of working journalist జిల్లా అధ్యక్షులు ఎన్వి రమణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. APUWJ యూనియన్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ డిమాండ్ డే కార్యక్రమం ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎన్వి రమణ మాట్లాడుతూ ఆనవాయితీగా జర్నలిస్టులకు ఇస్తున్న అక్రిడేషన్ల మంజూరు విషయంలో ప్రభుత్వం ఎందుకు ఎన్ని వాయిదాలు వేస్తోందో అర్థం కావడం లేదని అన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 16 మాసాలు కావస్తున్నప్పటికీ నూతన అక్రిడేషన్లను మంజూరు చేయకపోవడం చాలా బాధాకరమని ఆందోళన వ్యక్తం చేశారు. అక్రిడేషన్లు, ప్రమాద బీమా పాలసీతో పాటు జర్నలిస్టులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై సమాచార శాఖ కమిషనర్, మంత్రి పార్థసారథి, చివరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం పలుమార్లు స్వయంగా కలిసి విన్నవించినప్పటికీ ఫలితం లేదని ఆయన అన్నారు. నూతన అక్రిడేషన్లను మంజూరు చేయకపోవడంతో గత 2 సంవత్సరాల క్రితం కొత్తగా జర్నలిస్ట్ వృత్తిని స్వీకరించిన వాళ్ళు అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే అక్రిడేషన్ కార్డు ఉంటేనే హెల్త్ ఇన్సూరెన్స్ పథకం వర్తిస్తుందని అన్నారు. అలాగే పాత్రికేయ వృత్తిలో అనేక సేవలు అందించి సమాజ అభివృద్ధికి పాటుపడి పదవీ విరమణ చేసిన జర్నలిస్టులకు బీహార్ రాష్ట్ర తరహాలో ఏపీలో కూడా 20,000 రూపాయల పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టుల ప్రదర్శన అనంతరం యూనియన్ ఆధ్వర్యంలో పై సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సబ్ కలెక్టర్ కార్యాలయంలో డీఏఓకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు డి మోహన్ రెడ్డి, యూనియన్ జిల్లా కోశాధికారి దారివేముల బాబీ, జిల్లా కమిటీ సభ్యులు G Ramesh, electronic media journalist association జిల్లా కమిటీ సభ్యులు వేలుదండ సుబ్రహ్మణ్యం, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఏపీడబ్ల్యూ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టు మిత్రులందరికీ నూతనంగా అక్రిడేషన్లు మంజూరు చేయాలని, యాక్సిడెంట్ పాలసీ రెన్యువల్ చేయాలని, అలాగే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, పాత్రికేయులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏపీడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు డిమాండ్ జరుగుతున్న సందర్భం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మన మార్కాపురం పట్టణంలో కూడా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 16 మాసాలు గడుస్తున్నప్పటికీ కూడా నూతన అక్రిడేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. మేము అధికారంలోకి రాగానే పాత్రికేయులందరికీ అక్రిడేషన్లు ఇస్తామని లోకేష్ గారు యువగళం సమావేశాలలో కానీ, గతంలో టీడీపీ పార్టీ అధ్యక్షులు బాబు గారు పదే పదే చెప్పడం జరిగింది. ఇప్పుడు 16 మాసాలు అయినా కూడా అక్రిడేషన్లు ఇవ్వలేదు. ఇది చాలా బాధాకరం. 3 నెలలకు 3 నెలలకు రెన్యువల్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ అంశానికి సంబంధించి మా రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు గతంలో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి గారితో, ఇతర మంత్రులతోటి, చివరికి ముఖ్యమంత్రి గారితో కూడా 2 సార్లు మాట్లాడడం జరిగింది. నేను తప్పనిసరిగా ఇస్తున్నానని చెప్తున్నారా తప్ప ఆచరణలో ఇంతవరకు ఇవ్వలేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అక్రిడేషన్ కార్డు ఉంటేనే ఆటోమేటిక్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు కూడా ఉంటుంది. కాబట్టి కొత్తగా వచ్చిన విలేకరుల వల్ల చాలా మందికి అక్రిడేషన్ లేకపోవడంతో హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు లేదు. దీంతో చాలా మంది హాస్పిటల్ పాలై ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నూతన అక్రిడేషన్లు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది పెద్ద గొంతెమ్మ కోరికేం కాదు, గత 96 నుంచి ఇస్తా ఉంది ప్రభుత్వం. అదేవిధంగా ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కోవిడ్ సమయంలో ఎవరైతే పాత్రికేయులు విధి నిర్వహణలో ఉంటూ వాళ్ళంతా మృత్యువాతకు గురయ్యారో వాళ్ళ కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని గత రాష్ట్ర ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. నేటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఆ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అయినా స్పందించి అటువంటి కుటుంబాల లిస్టు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. వాళ్ళందరికీ ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు గత ప్రభుత్వం ఏమైతే చెప్పిందో ఆ విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి చెప్తా ఉంది, పాత్రికేయుల సమస్యల పరిష్కారం కోసం మేము ముందుంటామని చెప్తా ఉంది. వాస్తవంగా చెప్తుంది తప్ప ఆచరణలకు మాత్రము అది అమలు కావడం లేదు. ఇది ఈ విధంగా ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రధానంగా వచ్చేసి యాక్సిడెంట్ పాలసీ కూడా అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అది కూడా లేకపోవడంతో చాలా మంది పాత్రికేయులు ఇబ్బంది పడతా ఉన్నారు. అది ఒక్కొక్కరికి 20 రూపాయలు చెల్లించే మాట అయితే సంవత్సరం మొత్తం మీద ఎనీ యాక్సిడెంట్ పాలసీ 10 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అది కూడా ఇంతవరకు ఆ పాలసీ కూడా ఇంతవరకు గవర్నమెంట్ అమలు జరపలేదు. దీనివల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రధానంగా పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం పరిష్కరించాలని మా రాష్ట్ర అధ్యక్షులు గారి పిలుపు మేరకు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో APUWJ ఇతర ప్రజా సంఘాలతోటి, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువత అందరితోటి కలుపుకొని మేము భవిష్యత్తు కార్యక్రమానికి మేమంతా ప్లాన్ చేస్తామని కూడా తెలియజేస్తూ.